Hi friends, Srinulachavaa vlogs. ఈరోజు వచ్చేసి మా అమ్మతో వ్లాగింగ్ అనమాట. మా అమ్మ వచ్చేసి అసలు వారంలో ఒక్కరోజు కూడా అతి కష్టంగా దొరుకుతుంది అనమాట. అంటే వారానికి వారం రోజులు పనికి వెళ్తుంది. అమ్మ హాయ్ చెప్పు.
అయ్.
హాయ్. మేము మా అమ్మ ఆల్రెడీ మీకు వీడియోలో చూశారు కదా, ఆ వీడియోలో ఆల్రెడీ చూపించిన. మా అమ్మ వచ్చేసి ఈరోజు వచ్చి వారానికి ఒక రోజు ఉంటుంది అనమాట. వారానికి ఒక రోజు ఎన్ని గంటల వరకు వస్తావమ్మా? ఆదివారం
2 గంటలకు వస్తా.
2 గంటలకు వస్తావా? అయితే మా అమ్మ వచ్చేసి వారంలో వారం మొత్తం పని చేస్తుంది. ఒక ఆదివారం పూట 2 గంటల వరకు వస్తుంది అనమాట. అంటే మా అమ్మకు ఏదో కష్టపడాలి కష్టపడాలంటే రోజు కష్టపడుతూ ఉంటుంది అనమాట. ఒక్కరోజు ఇంటికాడ ఉండమన్నా ఉండదు. ఏం చేసినామా? బట్టలు మర్చేసినావా నువ్వే? అయితే మా అమ్మ వచ్చేసి ప్రతిరోజు వెళ్తూ ఉంటుంది అనమాట పనికి. ఇంకోటి వచ్చేసి దసరా bathukamma పండుగ వస్తుందమ్మా. మరి bathukamma పండుగ వచ్చేసి కొంచెం పోయినసారి కాకుండా ఈసారి కొంచెం స్పెషల్గా చేద్దాము. అయితే మా మిస్సెస్ కూడా వచ్చింది. హాయ్ చెప్పు లక్ష్మి.
జర నీళ్ళు.
చాయ్ పెట్టిస్తుంటుంది అనమాట. అయితే మా అమ్మ ఇప్పుడు కూడా చాయ్ తాగుతుంది. నిజంగా గ్రేటు. ఈ ఇప్పటోళ్ళు అసలు చాయ్ మొత్తానికి బంద్ చేస్తుంటారు, కానీ మా అమ్మ వచ్చేసి చాయ్ తాగుతూనే ఉంటుంది. చాయ్ తాగితే ఆరోగ్యం మంచిది కాదన్నా కానీ చాయ్ తాగుతూ ఉంటుంది. కాబట్టి చాయ్ బదులు గ్రీన్ టీ తాగాల. అప్పుడప్పుడు మా అమ్మకు ఒక ప్యాకెట్ తెచ్చుకున్నది గ్రీన్ టీ, అది పడిగడుపున తాగుతుంది, ఓకే పర్వాలేదు. కానీ ఇప్పుడు కూడా మా అమ్మ చాయ్ తాగుతుంది, తీయటి తింటుంది. తినొద్దు అని చెప్తే విన్నది మా అమ్మ. అంటే మా అమ్మ ఇప్పటి వాళ్ళు కొంతమంది తింటారు, కానీ మా అమ్మ కూడా తింటుంది. కానీ ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు బయట ఎట్లున్నది విషయం, తీయటిది దాంట్లో కూడా కల్తీ కలుపుతారు కదా. అందుకే మా అమ్మ జాగ్రత్తగా ఉండాలని చెప్తా. కానీ మా అమ్మ చెప్పిన మాట ఒకసారి వింటుంది, ఈ రోజు ఉంటుంది, రేపు మర్చిపోతుంది. బిస్కెట్ తేవాలమ్మా? చాయ్కి బిస్కెట్ తేవాలా?
ఏమొద్దు.
తినావా బిస్కెట్? వద్దా? ఎందుకు? బిస్కెట్ డైరెక్ట్ అట్లనే గుడ్డే బిస్కెట్ ఉంది, వద్దా? అరే గడ్డ ఏం చేస్తున్నారా? రే వాషా? అయితే మా పాప పొద్దున్న నుంచి ఇప్పటిదాకా పండుకుంది. అయితే ఇప్పుడు లేచింది, ఇక ఏడుస్తూనే ఉన్నది కంటిన్యూగా. హాఫ్ అన్ అవర్ అయింది ఏడవచ్చి బట్టి. హాయ్ చెప్పు కన్నా, హాయ్ చెప్పు. వచ్చి ఆగో ఏరా హాయ్ చెప్పురా. రే
ఇట్లా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అరే కన్నా hi. Okay, thank you, thank you రా, thank you రా. కొంచెం నిద్ర మబ్బులో ఉన్నదనమాట. అయితే చెప్పు ఇంకా లక్ష్మి విశేషాలు చెప్పు. ఏరా దోశ చేసి ఇచ్చినావా? అయితే మా అమ్మ వచ్చేసి ఇప్పుడు పూకట్టలా అమ్మ? పూకట్టలు వేసుకున్నా.
ఉమ్.
అట్లా పూకట్టలు వేసుకోవద్దమ్మా. ఇగో మా మిస్సెస్ కూడా ఈవినింగ్ పూట చాయ్ తాగుతుంది. మంచిగా చాయ్ దిండుగా. ఏది కుండడేది చిన్నగా ఉంది గ్లాసు, ఆ కుండెడు గ్లాస్ తెచ్చుకుంటావు కదా, తెచ్చుకోవా?
గడ ఏం పడదో ఈగలాలుతున్నాయి.
ఏదమ్మా ఏది ఏదో పడ్డట్టున్నది అందుకే ఈగలాలుతున్నది. అయితే మా అమ్మ వచ్చేసి మనది బిస్కెట్ ఉన్నది, గుడ్ డే బిస్కెట్ తినమ్మా, పెట్టుకురాలా?
ఏమద్దు.
ఉన్నది బిస్కెట్ తీసుకురాలా?
ఏమద్దు.
అద్దుకొని తిను. ఇస్తా కాబట్టి నా బిస్కెట్ అద్దుకుంటే బాగుంటుంది. కానీ మా అమ్మ బిస్కెట్ కూడా అద్దుకోదు, అట్లనే తాగుతుంది. తీయగా ఉండాలన్నమాట చాయ్, తీయగా ఉండాలా. తీయగుందా నార్మల్ ఉందమ్మా?
తీయగుంది.
తీయగుందా? మా అమ్మకి ఇప్పుడు కూడా ఎంత తీయగుంటే అంత మంచిగా ఉంటుంది, కానీ తీయగుంటే మంచిగా ఉండదు. అరే దారా కన్నా దా దా దా. అయితే ఇది మా మినీ ఫ్యామిలీ అనమాట. మా పాప, మిస్సెస్, మా అమ్మ. కాబట్టి ఇది మా మినీ ఫ్యామిలీ. అయితే దసరా bathukamma పండుగకి ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్. bathukamma పండుగకి యాక్చువల్లీ అసలు ఏదో కొంచెం జరగబోతుంది. అంటే అది ఎవరికి జరగబోతుంది అనేది చెప్తాను నేను వీడియోలో. ప్రతిసారి ప్రతిసారి నాకే జరుగుతుంది, అది ఏందనేది కూడా చెప్తాను నేను, ఏం జరగబోతుందని. అది నెక్స్ట్ వీడియోలో కన్ఫామ్గా పెడతాను. అసలు bathukamma పండుగ దసరా వస్తుంది కాబట్టి దసరా ఓకే, కానీ bathukamma పండుగకి అసలు ఒకటి జరగబోతుంది కాబట్టి నేను వీడియో రూపంలో కన్ఫామ్గా చెప్తాను. కానీ దగ్గుతుంది, తీయటి తినబెట్టిరా మళ్ళా? తీయటి తినబెట్టదు కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి. ఇంకా చెప్పమ్మా విశేషాలు చెప్పు, చెప్పమ్మా.
ఏం చెప్పాలా?
చెప్పంటే అయితే ఇక మా అమ్మకి వచ్చేసి ఈరోజు ఒక్కరోజు జర ప్రశాంతంగా కూర్చున్నది. ఇక రోజు అంటే పొద్దుగాల లేచి 7 గంటల వరకు వస్తుంది. మళ్ళీ మా అమ్మను వచ్చేసి పికప్ డ్రాపింగ్ కూడా చేస్తారు అనమాట. అంటే తీసుకుపోతారు, పనికాడ తీసుకుపోతారు అనమాట. రోజు వస్తుందా అమ్మ తీసుకోవడానికి?
రోజు వస్తుంది.
అయితే అట్లా పోతుంది. ఇప్పుడు చెప్పినా కానీ విన్నదనమాట, పని చేయొద్దని. ఇంకా 20 ఏళ్ళు చేస్తారా అని అంటది అప్పుడప్పుడు. దరే ఇదిరా. అయితే ఫుల్ వర్షం పడుతుంది మా ఇంట్లో వచ్చేసి, ఫుల్ వర్షం పడుతుంది. ఇదంతా వర్షమే, మొత్తం ఓవరాల్గా వర్షం పడుతున్నది. అయితే నిన్న ఈరోజు ఫుల్ వర్షం పడుతూనే ఉన్నది, కంటిన్యూగా వర్షం పడుతూనే ఉన్నది. కాబట్టి ఒకటి నేను ఏం చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి పండుగలకైనా కానీ దసరా అయినా bathukamma పండుగ అయినా ఏ పండుగలైనా కానీ అప్పటోళ్ళు ఇట్లా ఒకటి ఏమి ఉండేనంటే, మన దగ్గర పైసలు ఉంటేనే జాతర చేసుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే పైసలు లేకపోయినా అప్పు చేసైనా కానీ పండగ చేసుకుంటారు అనమాట. అప్పటోళ్ళకి ఇప్పటోళ్ళకి చాలా డిఫరెంట్ అనమాట. అప్పుడు పైసలు ఉంటేనే చేసుకుంటుండే, లేకపోతే చేసుకోకపోతుండే. కానీ ఇప్పుడు ఉన్నా లేకున్నా కానీ కన్ఫామ్గా అప్పు చేసైనా కానీ జాతరలు పండగలు అని చేసుకుంటారు. మళ్ళీ లాస్ట్కి వచ్చే వరకు అప్పు ఎవరు కడతారంటే ఎవరే కట్టరు, అనుభవించిన వాడే అప్పు కట్టాలి. కాబట్టి నేను ఒకటి ఏంటంటే ఏ పండగలైనా కానీ ఉన్నంత వరకు మన దగ్గర ఉన్నంత వరకే చేసుకోవాలి. అప్పు చేసి మరీ పండగలు చేయడం, పెద్దగా పండుగలు చేసుకోవడం అలాంటివి చేసుకోకండి. ఏమన్నా అద్దుకొని తినొచ్చామా, ఉత్తగా సాదా చాయ్ తాగినాం, బిస్కెట్లు కూడా పెట్టినా కదా, అట్లా ఇష్టం ఉండదు అనమాట. మా అమ్మ కాలు ఉత్తగా చాయ్ తాగితేనే తృప్తిగా ఉంటుంది అనమాట. పొద్దుగాల, మధ్యాహ్నము, సాయంత్రము ఉంటే చాయ్ కావాలా మా అమ్మకు, రోజు చాయ్ కావాలా. ఎప్పుడు మూడు సార్లు అమ్మ చాయ్?
2 సార్లు.
2 సార్లు. కానీ చాయ్ కొంచెం తగ్గించుకోవాలమ్మ, ఎందుకంటే చక్కెర మంచిది కాదు కాబట్టి. ఒక గ్రీన్ టీ ఉంటుంది, గ్రీన్ టీ తాగాల, సరేనా? తాగుతావా గ్రీన్ టీ? ఇక చాయ్ తాగుతావు అంటావు అట్లనే?
చాయ్ కూడా తాగుతా.
చాయ్ కూడా తాగుతావు అట్లనే ఇక, సరే. రే కన్నా అమలు కాబట్టి అదే పదే పదే చెప్తున్నాను, ఎవరు నార్మల్గా అయితే ఉన్నదానిలో సంతోషపడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఇంకా చెప్పే హోమా, ఇంకా విశేషాలు చెప్పండి, చెప్పమ్మా. ఇప్పుడు దుర్గమ్మ మాత నిలబెట్టారా
ఇప్పుడు ఎందులో పెడతారు? అమాస వెళ్ళాక దేశంకి
అమావాస్య వెళ్ళాక? మళ్ళీ ఇంకోటి, పెద్దలకు బియ్యం ఎప్పుడు ఇస్తారు? ఎన్నో తారీఖు?
ఎల్లుండి
ఎల్లుండికి పెద్దలకు బియ్యం మంగళవారం ఇస్తారా?
మంగళవారం.
మంగళవారము పెద్దలకు బియ్యం. కొంతమంది ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తారు కదా,
దేశం నుంచి.
దశమి నుంచి ఒక 20 రోజులు స్టార్ట్,
దేశం నుంచి అమాస దాకా ఇస్తారు.
అమావాస్య దాకా ఇచ్చేటోళ్ళు ఇస్తూనే ఉంటారు. ఇక అప్పటిదాకా ఎవరికి టైం వీలు ఉంటే వాళ్ళు ఇస్తూనే ఉంటారు. అయితే మరి అయితే ఇక ఎల్లుండి నుంచి 20 రోజుల దాకా, ఇక 20 రోజులు తర్వాత ఇప్పుడు పండగ అయిపోయినాక ఇప్పుడు దసరా స్టార్ట్ అవుతుందా? దసరా పండుగ స్టార్ట్ అవుతుంది. దసరా పండుగ అయినాక బోనాల పండుగ.
దీపావళి.
సారీ, మొన్ననే అయింది కదా బోనాల పండుగ. ఇప్పుడు bathukamma మరి వచ్చే నెలనా స్టార్ట్?
వచ్చిన నెల 2 తారీఖు దసరా.
అయితే bathukamma పండుగకి ప్రతిసారి పూలు పట్టుకొస్తుండే, కానీ ఈసారి bathukamma వచ్చే నెల అంటే ఈ నెలలోనే పూలు తెంపుకొని ఇంట్లో పెట్టుకుంటారు. కానీ అట్లా పెట్టుకోవద్దు, ఉన్న పూలు కూడా ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు రోడ్డు మీద పూలు ఇప్పటి నుంచే తెంపుతున్నారు.
ఎందుకంటే హైదరాబాద్లో వచ్చేసి ఏంటంటే ఒక్క చెట్టు పుట్ట అసలు ములుగనియ్యరు అనమాట. ఎంబడెంబడ తెంపుతూ ఉంటారు. bathukamma పండుగ అనేది ఒక 10 రోజులు ముందున్నా కానీ 10 రోజుల ముందు నుంచి కూడా స్టార్ట్ చేస్తూనే ఉన్నారు. పూలు తెంపడము, ఏడబడితే ఆడ చెట్లు ఏడున్నా కానీ అన్నదానం పువ్వు దొరకకపోయినా ఆకన్నా తెంపుకొని పోతారు. ఇప్పుడు తంగడి పువ్వు ఉంటుంది, తంగడి పువ్వుకి పువ్వే తెంపుకోవాలా, పువ్వు లేకపోతే పువ్వులు దొరకక ఏం చేస్తారు, ఆకు కూడా తెంపుకోరు, ఆకు కూడా తెంపుతారు.
ఆ కూడా తెంపుకపోతారు. మరి దొరుకుతలేదు చీటీది,
అయితే లాస్ట్కి అప్పుడు ఊర్లలో వచ్చేసి తంగడి పువ్వు అయినా కానీ ఏదైనా కానీ పువ్వు తెంపుకొని పెట్టి చేసేటోళ్ళు. ఇప్పుడు అమ్ముదామన్నా కానీ అప్పుడు అమ్మటోళ్ళు కాదు, ఇప్పుడు తంగడి పువ్వు అమ్ముతారు, రోడ్డు మీద అన్న అమ్ముతారు. ఆ తంగడి పువ్వు కూడా చెటాకు లెక్క అమ్ముతారు అన్నమాట.
దొరుకుతలేదు మరి.
దొరుకుతలేవు, ఎందుకంటే జనాలు ఎక్కువైపోయారు, చెట్లు తక్కువైపోయినాయి.
అంతా కొట్టేసి.
కాబట్టి ఈ జనాలు ఎక్కువయ్యే వరకు చెట్లు తక్కువయ్యే వరకు ఏడ అసలు ఏం దొరకట్లేదు, ఏడ చేద్దామన్నా కానీ దొరకట్లేదు. కాబట్టి ఒకటి ఏంటంటే మనము పండగ వచ్చినప్పుడు అందరికి ఒకటే చెప్పింది ఏంటంటే పువ్వులు వచ్చేసి రేపు పండగ అంటే ఈరోజు తెచ్చుకొని ట్రై చేయండి, ముందే తెచ్చుకొని పూలన్నీ ఖరాబ్ చేసుకోకండి. ఇంకా చెప్పు. ఇది ఫ్రెండ్స్ నార్మల్గా అయితే ఇది ఫ్రెండ్స్ bathukamma పండుగకు సంబంధించింది ఒకటి సీక్రెట్ రహస్యం చెప్పాలో, అది రేపటి వీడియోలో కన్ఫామ్గా చెప్తాను. ఇది friends, subscribe to my channel, అలాగనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పి. ఓకే, thank you అమ్మా. Okay, bye friends, bye friends.